హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. ఇది ఫ్రెండ్స్, ఇది కార్తీక మాసంలో అమ్మవారు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తిరుచానూరు అమ్మవారు, పద్మావతి అమ్మవారు. వీడియోలోకి వచ్చేయండి. ఇది నేను 5వ గేట్లో దిగాము. 5వ గేట్లో దిగేసి మీకు అక్కడ గేట్ నెంబర్స్ ఉంటాయి. మీకు అక్కడ దిగాలి. తిరుపతి నుంచి తిరుచానూరుకి ఒక బస్సు అయితే 20 రూపాయలే ఫ్రెండ్స్. మీకు తిరుపతిలో రైల్వే స్టేషన్ విష్ణు నివాసం దగ్గర మీకు అలివేలు మంగపూర్ బస్సులు దొరుకుతాయి. మీకు 20 రూపాయలు ఇస్తే 20-30 రూపాయలు అంత మించి ఏం తీసుకోరు ఫ్రెండ్స్. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కార్తీక మాసంలో వెళ్ళాము. కార్తీక మాసంలో వెళ్ళంగానే అంగరంగ వైభవంగా అమ్మవారి అందరూ చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. ఎవరు చూడట్లేదు కొంచెము, అంటే నా వీడియోలు మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదు నాకు తెలియదు, కానీ ఎవరు చూడట్లేదు, లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు కొంచెం లైక్ ఇస్తే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో పెట్టడానికి. కొంచెం మీరు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. ఇట్లా అడుగుతున్నాను అనుకోవద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చుతుందా నచ్చట్లేదో అయితే కామెంట్ చేయండి. ఇది మొత్తము అక్కడ అమ్మవారు వచ్చేటప్పుడు ముందు అన్ని అవతారాలతో ఒక్కొక్కళ్ళు డ్యాన్స్ వేసుకుంటూ, నృత్యం వేసుకుంటూ, భరతనాట్యము అన్నీ వేసుకుంటూ, శివపార్వతులు అందరూ ఇది వేసుకుంటూ అవతారాలు అన్ని అవతారాలతో మనకి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. వస్తుంది అమ్మవారు వెనక సైడు. ఫస్ట్ మనకి ఇలాగా అందరూ ఇట్లా వచ్చి, ఎందుకంటే అమ్మకి స్వాగతం పలుకుతున్నట్టు పద్మావతి అమ్మవారికి ఇలా స్వాగతం పలుకుతున్నారు వీళ్ళందరూ భరతనాట్యం వేసుకుంటూ. ఫుల్ రష్ ఉన్నారు. కార్తీక మాసము వెళ్ళాము కదా, కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, నాకు ఫీవర్గా ఉంది, ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్. ఊరు వెళ్ళొచ్చాము. అరుణాచలం వీడియో కూడా పెట్టాను. మొత్తము అరుణాచలము, తిరుమలలో లాకర్స్ ఎక్కడ దొరుకుతాయి అది పెట్టాను. ఇట్లా బ్రహ్మోత్సవాలు ఇంకా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్ మంచివి, మీరు సబ్ చేసుకోండి. మీకు నచ్చితే నచ్చట్లేదో చెప్పండి. నాకైతే అదొకటి ముందుగానే డౌట్గా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు నాకు నా ఫుల్ వీడియోలో ఎవరు లైక్ ఇవ్వట్లేదు, కామెంట్ చేయట్లేదు, నచ్చుతుందో నచ్చట్లేదో తెలియట్లేదు. అందుకని ఫ్రెండ్స్ అడుగుతున్నాను. ఇలా నెమలి పంచం, నెమలి వేషం, ఇట్లా అన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇదిగా డ్యాన్స్ వేసుకుంటూ వీళ్ళేమో డప్పు కొడుతూ ఉన్నారు. డప్పు భలే భలే కొట్టారు ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న స్కిప్స్ చేసుకుంటూ ఇది పెట్టాను. మీకు పెద్ద లెంత్ కూడా వీడియో పెట్టట్లేదు, ఎందుకంటే ఎంత బాగుందంటే అక్కడ చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు చాలాసేపు మీకు అక్కడ అన్నప్రసాదం దొరుకుతుంది. ఇది మన కోనేరు సైడు, ఎందుకంటే 5వ గేటు మన కోనేరు సైడ్ వస్తాము. ఎందుకంటే మేము కోనేరు సైడ్ దిగాము. మేము దిగంగానే కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇట్లా అమ్మవారు ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ ఒకట్లా వేసుకుంటూ వస్తున్నారు. అప్పుడే అనిపించింది మీకు కూడా చూపించాలని ఈ వీడియో, అందుకని ఈ వీడియో తీశాను మీకు. ఇది కేరళ వాళ్ళు డ్యాన్స్ వేసుకుంటున్నారు.
ఇక్కడ చూడండి కర్రలు పట్టుకొని ఆడుతున్నారు. భరతనాట్యము అవతారాలు, అమ్మవారి అవతారాలు, ఇవన్నీ అవతారాలతో వస్తున్నారు అమ్మవారు. అంత బాగా వేశారంటే చూడముచ్చటగా ఉంది, అసలు చాలా బాగుంది. అన్ని అవతారాలు మీకు ఈ వీడియోలో కనిపిస్తాయి. మీరు కూడా దండం పెట్టుకోండి, అమ్మవారి దయ మీకు ఉండాలి ఖచ్చితంగా. ఇప్పటికి కూడా నాకు ఒంట్లో బాగాలేదు, మీకు వాయిస్ ఇస్తున్నా కూడా, ఎందుకంటే నాకు గొంతు ప్రాబ్లం అయింది, ఫీవర్గా ఉంది. ఇదిగోండి అందరూ పూజారులు అందరూ వస్తున్నారు, పూజారులు పక్క జరగండి అని అంటున్నారు. అమ్మవారు వచ్చేస్తున్నారు, పద్మావతి అమ్మవారు. ఆ అమ్మవారి దయ అందరికీ ఉండాలి ఫ్రెండ్స్, అందరూ మంచిగా జరగాలి, అందరికీ మంచిగా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా అభిప్రాయం అది ఫ్రెండ్స్, ఎందుకంటే అందరు మంచి కోసమే నేను దేవుడికి దండం పెట్టుకుంటాను. ఎందుకంటే మీరు నాకు, మీరు పరాయి వాళ్ళైనా తెలియని వాళ్ళైనా మీ గురించి కూడా దండం పెట్టుకున్నాను. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలని అనుకున్నా. ఇదిగోండి అమ్మవారు వచ్చేసింది, అందరూ హారతలు ఇస్తున్నారు. ఎంత దయ ఉంటే కానీ మనకు అమ్మవారు మనకి మన ముందుకు రారు. చూడండి, నాకెందుకో అమ్మవారు నా ముందుకు వచ్చినట్టు అనిపించింది. నేను వెళ్ళే టయానికి అమ్మవారిని చూసుకున్నాను కనుల విందులుగా. ఎందుకంటే నేను ఎక్కువ చదువుకోలేదు, మీరందరూ గొప్ప గొప్ప చదువుకున్నారేమో కానీ నేను ఎక్కువ చదువుకోలేదు. ఇవాళ నేను మనస్ఫూర్తిగా మీతో మాట్లాడాలని నేను ఇక్కడ గురించి చెప్పట్లేదు, కొంచెం అమ్మవారి గురించి చెప్తున్నాను, నా గురించి కూడా చెప్తున్నాను. నేను ఎక్కువ చదువుకోలేదు, నాకు సపోర్ట్ అంటూ ఎవరు లేరు ఫ్రెండ్స్. నేనే నా వీడియో నేనే ఎడిటింగ్ చేసుకుంటూ అట్లా మీకు ముందుకు నా కాళ్ళ మీద నిలబడతానని ఇలా మేము యూట్యూబ్లో వచ్చాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలను. చూడండి లక్ష్మీదేవి అమ్మవారు. నాకు మాట్లాడటం కూడా రాదు, ఎందుకంటే మా ఇళ్ళల్లో ఏంటంటే ఇంట్లోనే ఉండటం ఎక్కువ ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు మీకు యూట్యూబ్తో వచ్చిన తర్వాత మీతో మాట్లాడుతున్నాను, మీతో పరిచయం అయింది, నాకు యూట్యూబ్ ఫ్యామిలీ అయిపోయారు మీరందరూ. అమ్మవారు ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు. ఇది అంతా మనకి ఫస్ట్ గేట్ ఇది. మీకు ఇక్కడ ఫోను లాకర్స్లో పెట్టేసేయాలి, ఫోను చెప్పులు ఎలా బయటే పెట్టేసేయాలి లాకర్స్. ఇది రథము అక్కడ. ఇక్కడ 200 ticket, 50 rupees ticket, 100 rupees. Full rush ఉన్నారు, క్యూలో ఉన్నారు. 200 అయితే తొందరగా అవుతుంది. VIP దర్శనం కూడా ఉంటుంది ఇక్కడ మీకు. అది రేట్ ఎక్కువ నాకు తెలీదు. ఇదంతా మనకి కిరీటం చూడండి, అమ్మవారు శ్రీ పద్మావతి అమ్మవారు బ్రహ్మోత్సవాలు రాసింది చూడండి. అందుకే మీకు అన్నీ చూపిస్తున్నాను, మీరు కూడా దండం పెట్టుకొని. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ మీలాగా ముందు ముందుగా మీకు అన్ని మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇక్కడ మనకు కొబ్బరికాయ కొట్టుకోవాలి, దర్శనమైన తర్వాత కొట్టుకోవచ్చు, లేదా ముందైనా కొట్టుకోవచ్చు, దీపం పెట్టుకోవచ్చు అమ్మవారు. ఇక్కడ అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ అక్కడే మనకి ఒత్తు వెలిగించుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టు, పసుపు కుంకాలు పెట్టుకోవచ్చు. ఇది మొత్తము మనకి ఇది ఫస్ట్ గేట్లో కొంచెం ముందుకు రాగానే ఇవన్నీ మనకి ఫ్రంట్ ముందు గేట్లో మనకి అమ్మవారు ఇది వస్తుంది మీకు అమ్మవారి గేటు దర్శనం లోపలికి వెళ్ళేది. ఇది దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేది ఉంది, లోపలికి వెళ్ళేది ఉంది. ఇదిగోండి శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక మాసం బ్రహ్మోత్సవాలు 17 నుండి 25 వరకు ఉంది. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఫీవర్ ఉందని కదా ఫ్రెండ్స్, అందుకని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మేము ఎందుకో అమ్మవారి దయ మా మీద ఉందని అనుకుంటున్నాము, అందుకే మాకు దర్శనం అయింది. మీకు కూడా ఇలాగా వీడియో రూపంలో దర్శనం అవుతుంది. మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇది ముందు గోపురము, మనకి ఇటు నుంచి ఈ గోపురం నుంచి అన్నప్రసాదానికి వెళ్ళొచ్చు. మనకి ఇటు బయట నుంచి వచ్చేస్తారు దర్శనం చేసుకొని. ఇటు మనకి పసుపు కుంకాలు, గాజులు అమ్మవారికి దగ్గర షాప్లో అమ్ముతారు. అవి మన ఇంటికి తెచ్చుకోవచ్చు, చాలా మంచిది. అది వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, ముత్తైదులకి. ఇదిగోండి అమ్మవారి ఏనుగులు, ఆవు, గోమాతలు అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. గుర్రాలు కూడా ఉన్నాయి అమ్మవారివి ఇవన్నీ. ఎందుకంటే పాపం తిరిగి తిరిగి వచ్చినాయి, మొత్తము మాడవీధులన్నీ తిరిగి వచ్చినాయి. కొంచెం రెస్ట్ ఇచ్చి అక్కడ నుంచో పెట్టారు, అందుకే మీకోసం మళ్ళీ పెట్టాను. ఇది సెకండ్ గేటు. ఇక్కడ మీకు ప్రసాదము ఉంటుంది. ఏ గేట్ అయినా మీరు వెళ్ళొచ్చు, ఎటు నుంచి అయినా. అటు 5 ఏదో గేట్ దగ్గర పోతే కోనేరు వస్తుంది మీకు. ఇక్కడ కళ్యాణ కట్ట ఉంటుంది, మీకు తలనీలాలు కూడా ఇవ్వచ్చుకోవచ్చు. రూమ్లో అద్దెకు ఉంటాయి, తక్కువగా ఉంటాయి. ఇది మూడో గేటు. రూమ్ కూడా మీకు నచ్చింది అనుకున్నా. బాయ్.